ఆదివాసీల హక్కుల సాధనకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేద్దామని కొలాం సంఘం జిల్లా అధ్యక్షుడు కొడప సోనేరావు, నాయకుడు మాడావి భీమరావు, ఆజాద్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ షకీల్లు అన్నారు. శుక్రవారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా కుమ్రంభీం చౌక్లో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ర్యాలీగా అంబేద్కర్ భవనానికి వెళ్లారు. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ హక్కుల సాధనకు సమిష్టిగా కృషి చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఆజాద్ సమాజ్ పార్టీ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి సయ్యద్ ఆరిఫ్, పార్టీ జిల్లా కోశాధికారి రహమత్ అలీ, పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు కుమ్రం గులాబ్రావు, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు కొంపల్లి గోపి, మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఖర్షీద్ అహ్మద్, ఆజాద్ సమాజ్ పార్టీ నాయకులు, ఆదివాసీ ఆయా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
चौरानवे चौरानवे से जो अपने को आदिवासी दिवस मनाने का जो अपने को अंतर्जातीय समिति जो लगाई सो है, तो उसको हम बहुत अच्छे अंदाज में मना रहे हैं। लेकिन जो आदिवासी को जो हक मिलना है, क्या वो हक मिल रहा है या खाली फॉर्मेलिटीज के तौर पे ये मनाया जा रहा है, ये हमको देखने की ज़रूरत है। आज भी अगर आप देखा जाए तो आदिवासियों को वो पूरा हक नहीं मिल रहा जो उनको मिलना चाहिए। इसलिए आज़ाद समाज पार्टी आदिवासियों के साथ और जो पिछड़ा वर्ग है उनके साथ जो उनको उठाने के लिए काम करने के वास्ते हमेशा तैयार रहेगा और आदिवासियों को हमेशा हमारा साथ रहेगा। जय आदिवासी।
जय आदिवासी। जय गोंडवाना। जय गोंडवाना।